హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం ఎల్బీ నగర్కి పదమూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న కుర్మల్గూడ అనే ఏరియాలో కేవలం యాభై ఎనిమిది లక్షలకే వంద గజాల ఇండిపెండెంట్ హౌస్ తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని ఫాలో చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళకి చాలా తక్కువలో వస్తుంది ఇల్లు. ఈ ఇల్లు వచ్చేసి వంద గజాల్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. కొనుక్కున్న వాళ్ళకి విత్ ఇన్ వన్ మంత్లో హ్యాండ్ ఓవర్ ఇచ్చేస్తారు. నార్త్ ఫేసింగ్ వస్తుంది. ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి ట్వంటీ ఇంటూ ఫార్టీ ఫైవ్. ఈ ఇంటికి ముందే మనకు twenty five feet wide road ఉంది. అలాగే జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా ఉంది. ఎల్ఆర్ఎస్ కూడా పే చేశారు. ఇక ప్రైస్ విషయానికి వస్తే యాభై ఎనిమిది లక్షలు చెప్తున్నారు, అంటే ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు. కొంచెం నెగోషియేషన్ ఉంటుంది. అలాగే ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని ఫాలో చేయండి. Thank you.